కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పు నియోజకవర్గం చింతల మానపల్లి మండలంలోని దీంధా గ్రామంలో రైతులను గత ఉదయం నుండి ఇండ్లను ఆనుకొని జేసీబీ మిషన్ తెచ్చి ట్రాంచ్ కొట్టి హద్దులు వేస్తామంటూ అటవీ శాఖ అధికారులు వందల మంది వచ్చి తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని అయినా ఫారెస్ట్ వాళ్ళు ఇది ప్రభుత్వ అడవి భూమి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అంటూ ఉదయం నుండి గ్రామస్తులను ఇబ్బంది పెడుతున్నారు మేము గత నలభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నామని మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని ప్రాణాలైన అర్పిస్తాం భూములు వదిలిపెట్టం అంటూ కంటతడి పెడుతూ మీడియాను ఆశ్రయించారు ఫారెస్ట్ భూమి అంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని సగం సగం భూమి ఇస్తామంటూ ఫారెస్ట్ వారు అంటున్నారని మేము తాతల కాలం నుండి సాగు చేస్తూ జీవనోపాధి గడుపుతున్నామని భూమి లేకుంటే జీవనం సాగేదే లేదని వాపోయారు కొత్త పోడు భూమి కొట్టం పాత పోడు భూమి వదలం అని గ్రామస్తులు డిమాండ్ చేశారు ఇట్టి సమస్య పరిష్కారం ప్రభుత్వం వెంటనే సాగు చేసే భూములు అడ్డుకోకుండా రైతులు న్యాయం చేయాలని కోరుచున్నారు ఎఫ్టి ఓ సుశాంత్ సుఖ్దేవ్ ఎఫ్బిఓ స్నేహ ఎఫ్ఎస్ఓ మోహన్ ఫారెస్ట్ బిట్ అధికారులు రైతులు పాల్గొన్నారు బట్టలు విషయం అయితే పోని మాకు బోర్లే మళ్ళీ నా ఒక పదిహేను రోజులు మీ ఆపతే మేము బతుకుడు ఎట్లా పదిహేను రోజులు వర్షాలు పడిన తర్వాత ఇంక నల్లబడే సేనలు ఇంకా ఇట్లా తెల్లబడి ఉన్నాయి మేము ఏడ ఏం బతు

మీ డ్యూటీదే చాలా మీరు బతుకు నాకు ఎక్కడికెళ్ళి ఏమత్తాం బతుకుడు మా ఇప్పుడు పండించిన పంట ఒడిసింది మరి ఇప్పుడు పండించినా కదా సార్ మేము బతకేదు మర మేము ఇదే పంట బండి బాతుకుడు కుదరదు సమస్య చూడండి అంతేగాని టైం నాకు బోర్లేదు మళ్ళీ ఒక పదిహేను రోజులు మీరు ఆపితే మేము బతుకుడు ఎట్లా పదిహేను రోజులు వర్షాలు పడతాలో ఇది వరకు నల్లబడే ఇంకా ఇట్లా తెల్లబడి ఉన్నాయి మేము ఏడ బతుకుడు ఏం చేసుకో మేము మొత్తం తీసుకుంటామని ఎత్తలేం కదా అమ్మ మీకు ఎవరు ఇయ్యారు మేమే ఇస్తాం ఇస్తామమ్మా మాకు పెంచుకోవటానికి ఇస్తే మేమే ఇస్తాం మేమే పంచుతాం అందరికీ మీరు ఇయ్యారు మీరు మీరు ఎట్లా వేసుకుంటారు అక్కడ మా రైతులు బతికే ప్రసక్తే లేదు ఇక పదిహేను రోజులు పోయిన తర్వాత వర్షాలు మీరే డిసైడ్ చేసుకోండి మే డిసైడ్ చేయకపోతే మీ ఇష్టమే మీరు డిసైడ్ చేసుకుంటే మీ ఇష్టం డిసైడ్ చేయకపోతే మేము ఇన్నే ఉంటాం ఎట్లా ఈ సంవత్సరం పోయినట్టే అందరూ మీ నాకు ఎక్కడికెళ్ళి ఏమాత్రం బతుకుడు మా ఇప్పుడు పండించిన పంట ఒడిసింది మరి ఇప్పుడు పండించినా కదా సార్ మేము బతికేదు మరి మేము ఇదే పంట బండి ఇవ్వకపోతే మేము వేడికి బతుకుడు మాకు మీలు ఇస్తారా ఈ మాటలకు టైం పాస్ సేపు చేసిన తప్ప వేరేది సమస్యకు పరిష్కారం కాదు మీకు అప్పటి నుంచి చెప్తున్నాను నేను మీ దగ్గర ఉన్న ఒక అరవై మంది దగ్గర పన్నెండు వందల ఎకరాల భూమి ఉన్నది అరవై మంది దగ్గర పన్నెండు వందల ఎకరాల భూమి ఉన్నది అన్నీ ఉన్నాయి మా దగ్గర అన్ని చూపెట్టినాం కదా మీకు అన్ని చూపెడుతున్నాం కదా ఉన్న ఉన్న అట్లేదు వదులుకునేది లేదు అమ్మా మీ దగ్గర మొత్తం తీసుకుంటలేము కదా మొత్తం తీసుకుంటా లేదే అమ్మా మీ మీ భూమి కాదు జంగల్ భూమి మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ భూమి గవర్నమెంట్ భూమి మరి మరి ఇంకా ఎందుకు అమ్మా అంతా మీ భూమి కానప్పుడు అయినా మీకు భూమి ఇస్తామంటున్నాం మేము ఇంకేం కావాలి అది కూడా మీకు కావద్దనుకుంటే మీ ఇష్టం అది అది మీరు వద్దనుకుంటే మీ ఇష్టం అది దానికి మేమేం చేయరాదు మీకు ఏ పని చేయనియమ్మమ్మా ఇక్కడ మీరు అప్పటి నుంచే చెప్తున్నాం మీ ఈ సమస్యకు పరిష్కారం ఉంటేనే మీరు పని చేసుకుంటారు లేకుంటే చేయరు చెప్తూనే ఉన్నాం మీకు మీకు మేము ముంగట చెప్పినాం అన్ని పెద్ద సార్ వచ్చిండు ఏ సమస్యకు మీరు పరిష్కారం ఏదో మాట్లాడుకొని చేసుకోవాలి కానీ మీరు ఏదో మీరు టైం ముట్టిగా టైం వేస్ట్ చేస్తున్నారు అప్పటి నుంచి రెండు మూడు గంటలు అవుతున్నది సార్ వచ్చి కూడా మనిషి అంటే మేము ఏడికి వెళ్ళి మేము ఏడు మా భూమి ఏడు ఉన్నది ఆడ చూపులు మేము ఆగిపోయాం